దేవుని వాక్యము గుర్తు చేస్తుంది. ఎప్పుడు అని అంటే మొట్టమొదటిగా మనం నచ్చాలి, దేవునికి నచ్చాలి. మనకి ఎవరైనా నచ్చినప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి? మనకున్నదంతా వాళ్ళకి పట్టుకెళ్ళి పెట్టేయాలనుకుంటాం. మీరంటే నాకు ఇష్టము అని అనగానే ఏదో ఒక వస్తువు రూపంలోనో, గిఫ్ట్ రూపంలోనో, ధన రూపంలోనో ఏదో రకంగా నేను పట్టుకెళ్ళి వారికి ఇవ్వాలి, నా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళకి ఇవ్వాలి అని మనకు అనిపిస్తుంది. ఎప్పుడనంటే వాళ్ళు మనకు నచ్చినప్పుడు. ఇక్కడ కూడా మొట్టమొదటిగా దేవుడు మనకి జ్ఞానం ఇవ్వాలి అని అంటే మనము కూడా ఎవరికి నచ్చాలంట? దేవునికి నచ్చాలంటే. ఇక్కడికి వద్దాం. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం మరలా చూస్తే, ఏలయనగా దైవ దృష్టికి మంచివాడుగా నుండి వానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహిస్తారు. చూడండి, అంటే దేవుడికి మనం నచ్చాము అని అంటే